హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో బృహదీశ్వరాలయం గురించి తెలియచేస్తున్నాము. రాజేశ్వరాలయము మరియు పెరువాడయార్ ఆలయముగా పిలువబడు ప్రసిద్ధ బృహదీశ్వరాలయము తమిళనాడు రాష్ట్రమునందు తంజావూరు జిల్లాలో కావేరీనది దక్షిణ తీరమున తంజావూరు పట్టణమునందు కలదు. దక్షిణ భారతదేశమున తమిళ నిర్మాణ విజ్ఞానము కలిగిన పెద్ద దేవాలయములలో ఒకటి. ప్రపంచవ్యాప్తముగా యునెస్కో వారి ప్రపంచ వారసత్వ ప్రదేశములలో ఐరావతేశ్వర ఆలయం మరియు గంగైకొండ చోళపురమాలయములతోపాటు ఒకటిగా గుర్తించబడి రాజరాజ చోళుడు సుమారు 1200 సం. లకు పూర్వము నిర్మించిన ఈ ఆలయమును దక్షిణమేరు అని పిలిచేదరు. ఒకప్పుడు సువిశాల చోళ సామ్రాజ్య మునందు ప్రధాన నగరముగా పరిగణింపబడిన తంజావూరు ప్రస్తుతము తంజావూరు జిల్లా కేంద్రము. బృహదీశ్వరాలయం 1000 సంవత్సరాల నాటి ఆలయము. తమిళనాడులో 1000 సంవత్సరాలకు పూర్వము నిర్మించిన ఆలయములు దాదాపు పాడుబడిన స్థితిలో ఉన్నాయి. ఈ ఆలయము మాత్రం అత్యద్భుతంగా నూతన నిర్మాణముగా కనిపిస్తుంది. అంతేకాదు భారతదేశంలో అతిపెద్ద శివలింగం ఉన్నాలయము. ఇచ్చట కనిపించే ప్రత్యంశము నిగూఢముతో పాటు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. సిమెంట్ ఉపయోగించకుండా, ఉక్కు ఉపయోగం లేకుండా కేవలము నల్లరాతితో కట్టిన ఆలయము ఆనాటి సాంకేతిక పరిజ్ఞానం ఎంతున్నతమైనదో తెలియచేస్తుంది. ఆశ్చర్యంతో పాటు ఆసక్తిరేపు ఈ ఆలయము గురించి అనేక వింతలు కలవు. మనదేశంలో ఉన్న అతిపెద్ద గర్భగుడి, విమానగోపురం ఉన్న దేవాలయమిది. అద్భుత శిల్పకళాసంపదతో అలరారుతోంది. ఈ ఆలయము సుమారు 1200 సంవత్సరాల క్రితం నిర్మించబడిన 13 అంతస్తులు కలిగిన పురాతన ఆలయము. ఆలయ నిర్మాణానికి ఎటువంటి ఇనుముగాని సిమెంటు కాని వాడలేదు. పూర్తిగా గ్రానైట్ రాయితో నిర్మించబడింది. 80 టన్నుల ఏకశిలతో చేసిన నల్లరాతి గోపురకలశం లేదా విమానం దక్షిణ భారతదేశం నందు అతి ఎత్తైనది. ఈ గోపురకలశాన్ని ఎటువంటి ఆధారం లేకుండా 13 అంతస్తులపై 208 అడుగుల ఎత్తున నిలబెట్టుట అప్పటి సాంకేతిక పరిజ్ఞానం, ఆనాటి వేదశాస్త్రజ్ఞుల నైపుణ్యం గొప్పదనం తెలుపుతుంది. ఆలయగోపురము తంజావూరునందు ఏ ప్రదేశము నుండి అయిననూ కనపడుట విశేషము. స్థానిక కథనము ప్రకారము గోపురకలశాన్ని ఏనుగులతో జట్టీలపై చేర్చినట్లు తెలిపేదరు. ఆలయ ప్రాంగణం సుమారు 200 మీటర్ల దూరం సువిశాలంగా ఉంటుంది. శబ్దాలు ప్రతిధ్వనించకుండా శబ్దపరిజ్ఞానంతో ఆలయ నిర్మాణం చేశారు. ఆలయం లోపల అనేక సొరంగ మార్గాలున్నాయి. ఈ మార్గాలు కొన్ని తంజావూరులో ఉన్నాలయాలకు దారితీస్తాయని, కొన్ని మృత్యుద్వారాలు వంటివని, వీటిని రాజరాజచోళుడు శత్రువుల నుండి రక్షణ నిమిత్తం ఏర్పాటు చేసుకున్నాడని చెబుతారు. అన్ని మార్గాలు ప్రస్తుతం మూసివేశారు. ఆలయానికి చుట్టూ ఉన్న రాతితోరణాలలో అతి తక్కువ పరిమాణంలో వంపుతో కూడిన రంధ్రాలు కనిపిస్తాయి. అవి ఎందుకు పెట్టారు అన్నది ఇప్పటికీ రహస్యమే. ఆలయంలో శిల్పాలు చోళుల శిల్పకళానైపుణ్యానికి దర్పణాలు. మధ్యాహ్న సమయంలో ఆలయం నీడతప్ప గోపురం నీడ నేలపై ఎక్కడా పడదు. ఆలయ ప్రాంగణమునందు అడుగిడిన వెంటనే కనపడు నందిమండపమునందున్న నంది విగ్రహం ప్రత్యేకాకర్షణ. దక్షిణ కాశీగా పిలువబడు ఆలయ ప్రాంగణమునందు దాదాపు 20 టన్నుల బరువుతో 6 అడుగుల 6 అంగుళముల ఎత్తు, 8 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పు కలిగియున్న ఏకశిల నందుమలచబడిన పెద్దనంది విగ్రహాన్ని దర్శించవచ్చును. నంది విగ్రహము కల మండపము ముఖమండపము మరియు మహామండపము మధ్య మహామండపము మరియు గర్భగుడి కలుపుచూ చతురస్రాకారంలో నిర్మించబడినది. గర్భగుడిలోని శివలింగం 13.5 అడుగుల ఎత్తుతో 60 అంగుళముల చుట్టుకొలతలో భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం. ఆలయమునందు బృహదీశ్వర స్వామి సహచరిణి పెరియనాయకి అమ్మన్ 9.5 అడుగుల విగ్రహము కలదు. ఆలయము క్రింద భాగము గర్భాలయము గోడలపై తూర్పువైపు లింగోద్భవము, నిలుచున్న శివుని మూర్తులు, దక్షిణమువైపు శివుని భిక్షాటన, వీరభద్రుడు, దక్షిణామూర్తి, కాలాంతక, నటరాజ మూర్తులు, పశ్చిమమువైపు హరిహర, ప్రభావతీరహిత చంద్రశేఖరుడు, ప్రభావతి సహిత చంద్రశేఖరుని మూర్తులు, ఉత్తరము వైపు అర్ధనారీశ్వర, పశుపతినాథమూర్తులు మరియు శివలింగ శిల్పములు ఉన్నవి. వీటితో పాటు నాలుగు వైపుల ఇరువురు చొప్పున ద్వారపాలకమూర్తుల ప్రతిమలు ఉన్నవి. ఆలయగోపురం మీద రాజేంద్ర చోళుడు శివపార్వతుల ఆధ్వర్యంలో పట్టాభిషిక్తుడు ఆవుతున్నట్లు శిల్పం, భూదేవి సహిత విష్ణుమూర్తి శిల్పం, పార్వతీసమేత శివుని శిల్పం, మార్కండేయ చరిత్రను తెలిపే శిల్పాలు ఆలయశోభకు తార్కాణాలు. రెండవ అంతస్తునందు త్రిపురాంతక రూపములో వేర్వేరు చిత్రములు పైశిల్పములకు అనుగుణముగా చిత్రీకరించబడినవి. వీనిపై 13 అంతస్తుల గోపురముపై భాగమున 80 టన్నుల బరువుకల సుమారు 25 అడుగుల పొడవు మరియు వెడల్పుతో నలుచదరపు నల్లరాయి, రాయి మధ్య 12 అడుగుల ఎత్తులో స్తూపం, దానిపై కలశం ఉంటాయి. మహామండపం నలువైపులా 6 స్తంభములు కలిగి ఇరువైపులా పెద్ద రాతి ద్వారపాలకుల విగ్రహములు కలిగియుంటుంది. మహామండపము ముఖమండపముతో మెట్లతో అనుసంధానింపబడినది. మండపము చుట్టూ రాజేంద్ర చోళుని పాలనలో అగ్ని, ఇంద్ర, వరుణ, కుబేర ఆదిగా కల 8 మంది దిక్పాలకులకు 8 దిక్కులలో 8 ఉపాలయములు ఉన్నవి. బయటిగోడలపై సాంప్రదాయక భరతనాట్యం యొక్క భంగిమలు చెక్కబడి ఉంటాయి. దేవాలయమందు ప్రధానదైవం శివుడు పాండ్యరాజుచే, సుబ్రహ్మణ్య విగ్రహం విజయనగర పాలకులచే, వినాయక విగ్రహం మరాఠా పాలకుల చేతను ప్రతిష్ఠించబడినవి. 6 అడుగుల ఎత్తుకల ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు అను అష్టదిక్పాలకుల విగ్రహములు, దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు పెద్ద విగ్రహాలు బయటిగోడలపై దర్శనమిస్తాయి. జయకొండ చోళపురం సమీపంలో చోళులు తంజావూరు ఆలయము కన్నా పెద్దది అయిన మరో దేవాలయం కట్టించినను ఆదరణ లేక దీనావస్థలో ఉంది. 1954 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా భారతదేశములో భారత ప్రభుత్వం చలామణిలోకి ప్రవేశపెట్టిన 1000 రూపాయల కరెన్సీ నోటు మీద బృహదీశ్వరాలయ చిత్రము ముద్రించారు. తరువాత 1975 సంవత్సరంలో దేశంలో అత్యయిక పరిస్థితి విధించినప్పుడు భారత ప్రభుత్వం ఈ నోటును నిషేధించింది. రాజరాజ చోళునిచే 2010 సంవత్సరంలో తంజావూరులోని బృహదీశ్వరాలయానికి 1000 సంవత్సరాలు నిండిన సందర్భంగా సహస్రాబ్ది ఉత్సవాలకు తపాలాశాఖ బృహదీశ్వరాలయ చిత్రముతో ప్రత్యేక తపాలా బిళ్ళ విడుదల చేసింది.
రాజరాజచోళునిచే 2010 సంవత్సరంలో తంజావూరులోని బృహదీశ్వరాలయానికి 1000 సంవత్సరాలు నిండిన సందర్భంగా సహస్రాబ్ది ఉత్సవాలకు తపాలాశాఖ బృహదీశ్వరాలయ చిత్రముతో ప్రత్యేక తపాలా బిళ్ళ విడుదల చేసింది. తంజావూరుకు సమీపాన తిరుచి, చెన్నై విమానాశ్రయాలు ఉన్నాయి. దేశములోని అన్ని ప్రధాన నగరాల నుండి వివిధ లింకు రైళ్లతో తంజావూరు రైల్వే జంక్షన్ అనుసంధానింపబడినది. అన్ని నగరముల నుండి ప్రభుత్వ లేదా ప్రైవేట్ బస్సులలో తంజావూర్ చేరుకోవచ్చు. తంజావూరు రైల్వే స్టేషనునందు విశ్రాంతిగదుల సౌకర్యము కలదు. అనేక మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్ సదుపాయమున్నది. ఆలయము అన్ని రోజులలో ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి సాయంత్రం 4 నుండి రాత్రి 8:30 వరకు తెరచి ఉంటుంది. నమో బృహదీశ్వరాయ నమః. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.